Hi all, welcome back to my channel. ముందుగా అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. అసలు ఎందుకని మనం ఈ నాగుల పంచమి జరుపుకుంటామని అంటే, పాములు ప్రకృతిలో ఎకో బ్యాలెన్స్లో చాలా ముఖ్యమైనవి. ఎలుకలు, పురుగులను కంట్రోల్ చేయడంలో ప్రధాన పాత్ర వహిస్తాయి. అందుకే మనము పాములకి కృతజ్ఞతగా చెప్తూ నాగుల పంచమి అనేది జరుపుకుంటాం. దీన్ని మనం సైంటిఫిక్గా చూస్తే జూలై అండ్ ఆగస్ట్ మంత్లలో పాములు బయటకి రావడం మనం గమనిస్తూ ఉంటాం. పాములని చంపకుండా వాటిని పూజించడం ద్వారా మన జీవనాన్ని మనం కాపాడుకోవచ్చు. దీన్నే ఎకోలాజికల్ అవేర్నెస్ అని అంటారు. దీ ఇది చాలా పాత పద్ధతి. అయితే పాలు పోయడం వల్ల పాలు ఏం పాము తాగవు, కానీ మనం ఒక సింబాలిక్ ఆఫర్ అనేది చేస్తున్నాం. అదేవిధంగా ఈ నాగుల చవితి గురించి మహాభారతంలోని ఆస్తికుడు సర్పయజ్ఞం ఆపిన రోజు కూడా నాగుల పంచమి గుర్తింపు పొందింది. డిఎన్ఏ సైన్స్ చెప్తుంది ఏంటంటే, పాములు ప్రాణరక్షణ వల్ల ఎకో బ్యాలెన్స్ అవుతుంది. ఇండైరెక్ట్లీ మనం ఆరోగ్యంగా పంటలను కాపాడుకుంటున్నామని అంటే ఒక ముఖ్య పాత్ర వహిస్తుంది మన పాములే. అందుకనే మనం వాటికి కృతజ్ఞతగా నాగుల పంచమి, నాగుల చవితి ఇలాంటివి జరుపుకుంటూ ఉంటాం. Thank you.